అందరికీ నమస్కారం. Welcome to Icon Politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్కారం శ్రీని గారు.
సార్, గత 2 రోజులుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోన, సోషల్ మీడియాలోన బాగా చర్చ నడుస్తుంది. ఏమి అంటే red book, where is red book అంటున్నారు అందరూ. అలాగే దళితులు వేర్ is blue book అంటున్నారు. మా మీద ఇన్ని దౌర్జన్యాలు జరిగాయి, ఇప్పటి వరకు ఇంకా ఏమీ లేదు, ఇంతవరకు ఏమీ జరగలేదు, ఎటువంటి చర్యలు తీసుకున్న పాపాన పోయినట్లేదు, అందుకే ఇంక ఏమి చేయలేరు వీళ్ళు అని చెప్పేసి అనే ధైర్యంతోనే కొడాలి నాని లాంటి వాళ్ళు కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడేస్తున్నారు. అసలు ఏంటి చర్యలు ఏమైనా ఉంటాయా, ఏముండవా? అసలు బ్లూ బుక్ ఉందా? బుక్ ఉంటే ఆ బుక్ ప్రకారం ఏమన్నా చర్యలు ఉంటాయా లేదా అని అంటున్నారు. ఏంటి ఎలా చూడాలంటారు? కార్యకర్తల ఆగ్రహాన్ని అణిచిపెట్టుకొని ఉన్నారు, నాయకులు కూడా కామ్గా ఉండండి కామ్గా ఉండండి అని చెప్తున్నారు. ఎలా చూడాలంటారు? నిజంగానే బుక్స్ ఉన్నాయా లేవా? ఉంటే వాటి మీద చర్యలు ఎప్పుడు ఉంటాయి? మీ విశ్లేషణ చెప్పండి సార్.
శ్రీని గారు ధన్యవాదాలు. ఇప్పుడు మీ
ధన్యవాదాలు సార్.
ప్రశ్నకి ఏదైనా అధికార పార్టీ, తెలుగుదేశం పార్టీ అధికార నాయకుడు అయితే ఇలా స్పష్టంగా ఏమన్నా చెప్పగలుగుతులేమో. నేనైతే అధికార పార్టీ కాదు, ఏ పార్టీ కూడా కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎన్నికల్లో కానీ ఎన్నికల ముందు కానీ వాళ్ళు మాట మాట్లాడారు. ముఖ్యంగా యువగళంలో లోకేష్ గారు పదే పదే రాష్ట్ర వ్యాప్తంగా వినిపించిన పుస్తకం పేరు రెడ్ బుక్. నేను రెడ్ బుక్ పెట్టుకున్నాను. ఈ రెడ్ బుక్లో రాష్ట్రం మీద పడి దాష్టీకం చేసిన, దోపిడీ చేసిన అవినీతి పేర్లు మొత్తం కూడా నేను ఇందులో రాశాను. రేపు అధికారంలోకి రాగానే ఈ రెడ్ బుక్ ప్రకారంగా చర్యలు తీసుకుంటానని చెప్పేసి అని ఆయన కార్యకర్తలకు ప్రకటించాడు. కార్యకర్తలు కూడా లోకేష్ పెట్టిన రెడ్ బుక్కి చాలా జేజే ధ్వానాలు పలికారు. మా నాయకుడు తప్పనిసరిగా రాగానే, ప్రభుత్వం రాగానే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటుందని ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నష్టపోయిన కార్యకర్తలు అంటే వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రుల కింద అణసబడ్డవాళ్ళు కూడా నాని ఉండవు. గుడివాడలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఊపిరి సలిపి ఉండదు, నాకు తెలుసు, ఊపిరి సలపనే ఉండదు. తర్వాత మనం ప్రకాశం జిల్లాలో మాచర్లలో తెలుగుదేశం పార్టీ నాయకుడు బుద్ధా వెంకన్నను మన బోండా ఉమామహేశ్వర గారు వెళ్తే బరిసెలు తీసుకుని అమ్మడబడ్డారు.
తురకా కిషోర్.
బరిసెలు తీసుకుని అమ్మడబడ్డారు తురకా కిషోర్. అసలు తుడిలో వాళ్ళ ప్రాణాపాయం తప్పేది. తర్వాత చాలా మంది కూడా బయటకు వచ్చి అరే తెలుగుదేశం కార్యకర్త మీరెంత అని. ఇప్పుడు మీరు మాచర్ల సంఘటన కూడా వినండి. మన చంద్రయ్య ఆయన్ని జై జగను అని అనకపోయినందుకు పీకలా కూసింది.
మరి వీళ్ళందరూ ఏం ఆశిస్తారు? మా నాయకుడు వచ్చాడు, తప్పనిసరిగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తారు. ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది సోషల్ మీడియా. నేను కూడా కొన్ని సభల్లో పాల్గొంటుంటే ఈ గత 5 రోజులుగా బాలకోటయ్య గారు ఆ రెడ్ బుక్ లోకేష్ గారు ఇంకా బయటికి తీయలేదా, ఎక్కడ పోయిందా, దాచుకున్నారా అని చెప్పేసి అని అడిగారు నన్ను. పోయిందా ఏంటి అని. నా విషయం ఏంటంటే నాది ఒక బ్లూ పుస్తకం ఉంది. ఆ రెడ్ పుస్తకంతో పాటు లోకేష్ గారు రెడ్ పుస్తకంతో పాటు నాది బ్లూ బుక్ ఉంది. నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను శ్రీని గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ దళితుల మీద జరిగిన అత్యాచారాలు కానీ, దాడుల మీద కానీ, అక్రమ కేసులు కానీ, లేదంటే అసైన్మెంట్ ల్యాండ్స్ కబ్జా కానీ, వీటన్నిటి మీద నా దగ్గర కూడా చాలా దరఖాస్తులు ఉంది. నేను వీటిని తీసుకెళ్దామనే నేను కూడా ఆశిస్తున్నాను, ఆలోచిస్తున్నాను. తర్వాత కొంతమంది సోషల్ మీడియాలో ఇప్పుడు అమెరికా పశువు ఉందనుకోండి, మీకు తెలియదు ఏముంది, వాడు ఎలా తిట్టేవాడు, వాడు చంద్రబాబు నాయుడు తిట్టాడు, పవన్ కళ్యాణ్ తిట్టాడు, అందరిని తిట్టాడు, మమ్మల్ని తిట్టాడు. ఇప్పుడు హైనాలు, ఇప్పుడు బతికుండగానే జంతువు పీక్కు తినే హైనాల్లాగా సోషల్ మీడియాలో డిబేట్లలో Amaravati మీద, మా మీద, మరి వీళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారని భావించాం. తర్వాత హైకోర్టు కూడా ఈ అమెరికా పశువుల మీద కేసులు కట్టమని ఆదేశిస్తే కేసులు కట్టారు, కానీ చర్యలు లేవు. నిన్న ఒక ఆయన అడిగాడండి, బాలకోట గారు పట్టా మీద దాడి జరిగింది కదా, ఆ దాడిలో ఎఫ్ఐఆర్ కట్టారు కదా, మరి వైసీపీ ప్రభుత్వం కాబట్టి ఆ నిందితులు ఎవరిని అరెస్ట్ చేయలేదు, మరి ప్రభుత్వం మారింది కదా, చర్యలు తీసుకోరా అని అడిగాడు. కాకపోతే ఏంటంటే చట్టం తన పని తానే చేస్తుంది, మా కక్ష పూర్తి రాజకీయాలు లేవు, మేము కక్ష దాల్చము, మేము కక్షగా మేము పరిపాలన చెయ్యం. ఇవన్నీ కూడా నా దృష్టిలో సోది కబుర్లు. సోది చెప్తారు చూసారా, సోది కబుర్లు అంటారు. నా డాక్టర్ సుధాకర్ మీద సిబిఐ ఎంక్వైరీ జరిగింది. ఆ ఎంక్వైరీ ఏమైంది? శిరోమండలం వరప్రసాద్ రాష్ట్రపతికి లేఖ రాస్తే ఆదేశించాడు విచారించమని. ఏమయ్యింది? అత్యాచారాలు జరిగిన మహిళలకి ఏం న్యాయం జరిగింది? మీకు ఒక్క మాట చెప్తాను సార్, నేను విజయవాడలో ఉంటే రాజమండ్రి నుంచి ఎవరో వీరయ్య అని ఒక అతను వచ్చాడు, నా కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎవరో ఫోన్ నెంబర్ ఇస్తే నాకు ఫోన్ చేశాడు. అన్నా నిన్ను కలవాలన్నా, ఎక్కడున్నారన్నా, పలానా చోట ఉన్నాను. నువ్వు వచ్చాడు, నాలుగు ఇన్ని కాగితాలు పట్టుకొని ఒక వ్యక్తిని తోడు తీసుకొని వచ్చాడు. ఏంటో తెలుసండి విషయం, అతని భార్య పొలం పనికి వెళ్ళింది. పొలం పనికి వెళ్తే ఇద్దరు అగ్రవర్ణ కుర్రోళ్ళు అత్యాచారం చేసి చంపి బావిలో వేశారు. సాయంత్రం దాకా భార్య ఇంటికి రాకపోతే వెతికి వెతికి బంధువులు ఇళ్ళ దగ్గర వెతికి ఎవరో మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు చెప్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భార్య కనిపించుకుని కేసు పెట్టింది. అరే భార్య కనిపించకపోవడం ఏందిరా, ఇద్దరు బిడ్డల తల్లి, అది ఆమె వస్తలేరని చెప్పేసి వాళ్ళు మేలకొని ఉండారు. మరుసటి రోజు రాత్రి పొలాల్లో ఉన్న కూలీలు వచ్చి, అరే నీ భార్య చచ్చిపోయి ఆ బావిలో ఉండడం వచ్చింది చెప్పారు. అప్పుడు వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళి ఇలా బోర్లా పడుకున్న భార్య శవాన్ని ఇంట్లోకి తెచ్చుకొని కార్యక్రమం చేసుకొని పోలీసులు ఫిర్యాదు చేస్తే ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేయండి. మంత్రి అడ్డం పడ్డాడు. 10 రోజులు జరిగాయి. ఇద్దరిలో ఒక అమాబాపత గారిని కేసు అలా పెట్టి 4వ రోజు విడుదల చేసి వదిలేశారు. అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కాబట్టి ఆ హత్య కింద 8 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. సంబంధిత డిపార్ట్మెంట్ శాంక్షన్ చేస్తే రూపాయి బిళ్ళ వల్ల నా దగ్గరకు వచ్చి అడిగింది ఏంటంటే, అన్నా నా భార్యని చంపారు, ఆ నిందితులను అరెస్ట్ చేసి నాకు న్యాయం చేయండి అని అడగలా. మీరు ఒకసారి గమనించండి, మీ ద్వారా లోకానికి తెలియాలి. అన్నా నా భార్య చంపేశారు, ఆమెకి 8 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యింది, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నేను బతకలేకపోతున్నాను, ఆ డబ్బులు ఇప్పించన్నా అని అడిగిండు. ఇది దళితుడి పరిస్థితి. భార్యను చంపిన హంతకులను పట్టుకోమని అడగలా, భార్య చచ్చినందుకు వచ్చిన డబ్బులు ఇప్పించన్నా, ఎస్సీ కమిషన్ చుట్టూ తిరుగుతున్నాను, పని అవ్వటం లేదన్నా, మీరు రాజధాని ఉద్యమ నాయకులు, నా దళిత నాయకులు అని చెప్పేసి అని తిరిగారు. ఎవరు ఇప్పిస్తారు శ్రీని గారి డబ్బులు? నేను అడుగుతున్నాను, పేర్లు పెట్టడంలే కానీ ఎవరు ఇప్పించాలి డబ్బులు? జనసేన పార్టీ ఇప్పించాలా, తెలుగుదేశం పార్టీ ఇప్పించాలా, భారతీయ జనతా పార్టీ ఇప్పించాలా, బాలకోట ఇప్పించాలా? ఎవరు ఇప్పిస్తారు? ఆప్షన్ మీకే విడిచిపెడుతున్నాను. ఈ నలుగురిలో కోరుకోవటం తప్ప వాళ్ళు. ఇలాంటి సంఘటనలు ఎన్ని ఎస్ఐ భూములు, బద్వేలు ఎస్ఐ భూములు ఆక్రమించుకుంటూ నేను ఇల్లు వచ్చాను. రాజమండ్రి సెంట్రల్ జైల్లో బెయిల్ పిటిషన్ కూడా నోచుకోకుండా విచారణలో మొగ్గుతున్న ఎస్సీ ఎస్టీలు ప్రధాన పత్రికలు ఈనాడే రాసింది. విచారణకి నోచుకోక లాయర్లు కూడా పెట్టుకోలేని పరిస్థితి నా పుస్తకంలో, నా బులుగు పుస్తకంలో ఉంది. ఎవరు చెప్పుకోవాలి? పరిపాలన భాగస్వామ్యం లేకపోకుండా, మేము పరిపాలనలోకి పోకోకుండా ఏం చెయ్యాలి? మళ్ళీ 4 ఏళ్ళు అరవాలా, 3 ఏళ్ళు అరవాలా? అరిస్తేనే వింటారా? ఒక మాట చెప్తాను సార్, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అనే రైలు బండికి ఎదురులేనండి నేను. జగన్మోహన్ రెడ్డి అంటే రైలు, అది ఎవడో వెళ్ళడు.
నేను డైరెక్ట్గా ఎదురెళ్ళా, వెళ్ళి బతికున్నా. నా డ్రైవర్లు ఆరుగురు మానేశారండి. నా దగ్గర నా మిత్రులే డ్రైవింగ్ డ్రైవర్లుగా వచ్చి ఆ పోలీసు వాళ్ళని చూసి, Amaravathi లో నా వెంట పోలీసు వాళ్ళు చూస్తాను చూసి భయపడిపోయి అక్కడ కేసులు అయితేనే మానేశారు. నేను 15 రోజుల పాటు డ్రైవర్ని మార్చుకొని తిరిగాను. అంటే మరి వీటన్నిటి కూడా శాంతం కావాలి కదా సార్. ఇప్పుడు గెలుపును ఆస్వాదించాలి, గెలుపు వచ్చిన సందర్భంగా బంధువులని ఆలింగనం చేసుకోవాలి, అభిషేకాలు చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి. మరి ప్రజలకేమిటి అనేది ఇప్పుడు ఆ తెలుగుదేశం కార్యకర్తల నుంచి లేదా మీలాంటి వాళ్ళ నుంచి వస్తున్న ప్రశ్న. దీనికి నేను చూసేస్తారు చేస్తారు అని చెప్పేసి అని నాకు తెలియదు, కానీ బాధ్యతలు స్వీకరించిన వాళ్ళ యొక్క బాధ్యత ఎలా ఉంటుందో చూడాలి సార్. ఏదైనా నేను మొన్న ఇంతకుముందు మనం అనుకున్నాం సార్, వైసీపీ 5 ఏళ్ల విధ్వంస పరిపాలన మీద విచారణ జరగాలి. నేను ప్రభుత్వం రాక ముందు నుంచి మాట్లాడుతున్న మాట కూడా ఇదే. ఇప్పటికీ 15 రోజులైనాయి. ఈ 5 ఏళ్ల విధ్వంసం మీద ఆయా సామాజిక వర్గాలు ఎందరు చనిపోయారు, ఎలా చచ్చిపోయారు, ఎట్లా చంపబడ్డారు, ఏం అన్యాయాలు జరిగినాయి, ఎక్కడెక్కడ జరిగినాయి, ఇదిగా we want శ్వేతపత్రం. ఇదండి శ్వేతపత్రం. ఈ శ్వేతపత్రం నికార్సైన శ్వేతపత్రం, ఇది అవసరమైన శ్వేతపత్రం. పోలవరం విధ్వంసం ఓకే, Amaravati విధ్వంసం ఓకే, వాటి శ్వేతపత్రాలు ఓకే. ఏ అంటే Amaravati, పి అంటే పోలవరం. కానీ ఇంకో మాట ఉంది ఇక్కడ, వి అంటే విధ్వంసం. ఈ వి మీద శ్వేతపత్రం కావాలి. ఈ విధ్వంసమే కూటమి పార్టీని గెలిపించింది. ఈ విధ్వంసం చేసిన పోరాటాలే కూటమి పార్టీకి విజయాన్ని చేకూర్చింది. మీరు అడిగినా అడగకపోయినా ఇక్కడ ఒక మాట చెప్తా, who is the game changer? మొన్న కూటమి పార్టీకి వచ్చిన 164 సీట్లకి, వైసీపీ పార్టీకి వచ్చిన 11 సీట్లకి సంబంధించిన గేమ్ చేంజర్ ఎవరు ఎన్నికల్లో? కొందరేమో భారతీయ జనతా పార్టీ అంటున్నారు, కొందరేమో జనసేన అంటున్నారు, కొంతమంది నాయకుల పేర్లు చెప్తున్నారు. ఎవరు sir game changer? We are the game changer, we are the game changer.
ప్రజలనే విషయం అందరూ మర్చిపోతారు.
మేము సార్ గేమ్ చేంజరు. ఉద్యమించిన ప్రతి ఒక్కడు game changer. Anganwadi teacher game changer, Amaravati రైతు గేమ్ చేంజర్, విశాఖ ఉక్కు కార్మికుడు గేమ్ చేంజర్, నా డాక్టర్ సుధాకర్ గేమ్ చేంజర్. ప్రాణం ఇస్తే ప్రభుత్వం మారింది సార్. సీనియర్ గారు వినదలుచుకుంటే చెవులుంటే వినండి, కర్ణ కఠోరంగా ఉంటుంది. జాషువా గారి యొక్క గండ్లరగండ పదాలలాగా ప్రాణం ఇస్తే ప్రభుత్వం వచ్చింది, మానమిస్తే ప్రభుత్వం వస్తుంది, కన్నీళ్లు ఎర్రగా మారితే ప్రభుత్వం వచ్చింది. No game changer, we are the game changer. పూలదండలో దారంలాగా దారం ఉద్యమాలు, దానిని గుర్తించగలిగితేనే పరిపాలన, దానిని హక్కులు చేర్చుకోగలిగితేనే పరిపాలన, వారికి పరిపాలనలో భాగస్వామ్యం ఇస్తేనే పరిపాలన.
ఇదైతే చెప్పాలంటే, అంటే ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నాను అంటే చెప్పాలి. మరి వినిపించినప్పుడు కొద్ది గట్టిగానే పిలిచాం, వినిపించే వాళ్ళకి చిన్నగా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించదు కాబట్టి గట్టిగా అరిచి అరిచి చెప్పాను నేను. బాలకోటయ్య బల్లలు పగల కొడతాడు అని ఒక బిరుదు వచ్చింది నాకు. బాలకోటయ్య అంటే బల్లలు పగల కొడతాడు, పగిలి బల్లలు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన విడుదల కోసం బల్లలు పగల కొట్టారు అన్ని ఛానళ్ళు. అందుకని దాన్ని గుర్తించాలి. అంటే వేదన నుంచి వచ్చే తపన సార్ ఇది. నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే నేను ఆ కుటుంబాన్ని చూశా. అరే భార్య చనిపోతే నష్టపరిహారం అడగటం చెప్పండి సార్. మనకే భార్యలు ఉండారు, మనకే భార్యలు ఉండారు, మనకే బిడ్డలు ఉండారు. ఏమవ్వాలి వాడు? పోలీస్ స్టేషన్లో పోలీసుల దగ్గర కూర్చొని శిరోమణనం చేస్తే ఏం చెయ్యాలి? ఆ ఎమ్మెల్సీ అనంతబాబుని ఏం చేస్తారు? ఏం చేస్తారు సార్? ప్రశ్నలే కదా. పోనీ ఎర్ర బుక్ ఏమైనా తర్వాత చూస్తామంటే బ్లూ పుస్తకం చూడండి, నా బ్లూ బుక్ నన్ను పరిష్కరించింది. మహావేదన కూడా ఇదే. ఏదైనా చూడాలి అండి, చూడాలి, చూస్తారని కూడా నమ్ముతున్నాను సార్, చూస్తారని కూడా నమ్ముతున్నాను. నేనేం ప్రభుత్వం మీద చూడరో చెయ్యరో అనే మాటలైతే నేను అనను. చూస్తామని వాళ్ళు చెప్పారు. కాకపోతే కొంత మరి కాలం తీసుకుంటారేమో, చూడాలి, చూడాలి సార్. రాజకీయ Andhra Pradesh లో ఎన్నడూ మళ్ళీ ఇలాంటి ఎన్నికలు జరగవు సార్, ఇలాంటి కఠినమైన ఎన్నికలు. ఎందుకంటే భయపడిపోయాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో ఎన్నికలు జరగటువంటి జరుగుతాయా అసలు ఎన్నికలు ప్రశాంతంగా ప్రజాస్వామ్యయుతంగా ఉంటాయా? ప్రజలు చైతన్యవంతంగా ఓట్లేస్తారా? లేదా ఈ యొక్క నవరత్నాలకే లేదా ఈ బటన్ నొక్కుడు కార్యక్రమానికి బానిసలాగా మళ్ళీ తిరిగి ఆయనకి అధికారం ఇస్తారా? మీకు మాట చెప్తా శ్రీని గారు, మొన్న వైసీపీ నాయకుడు కలిసిండు, ముఖ్య నాయకుడే బాలకోటయ్య గారు. ప్రజల గొప్ప విఘ్నులండి, ప్రభుత్వాన్ని మార్చారు సార్ అని అన్నాడు. అదేంటి సార్ మీరు కూడా అంటున్నారండి. అమ్మో, మళ్ళీ మరోసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఊచకోత కోసేవాడు, చంపేసేవాడు అండి. రాష్ట్రం ఎలా ఉండేది కాదు సార్, రాష్ట్రం అయ్యో బాబు అతగాడు వస్తే చంపటమేనండి. ఇంకా వీళ్ళన్నా సరే ప్రభుత్వం వచ్చి 15 రోజులు అవుతుంటే మా కక్షలొద్దు కార్పణ్యాలు వద్దు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే చంపేసేయటమే ఇళ్ల మీదకి వచ్చి. అది మనం చూశాం సార్, కళ్ళారా చూసాం. తెలుగుదేశం కార్యకర్తలు మీకు పుంగనూరులో చంద్రబాబు నాయుడు గారి యొక్క మీటింగ్ అడ్డుకుంటే ఎంతమందిని అరెస్ట్ చేసింది? 100 మందిని జైలు పంపించింది. వెంకటరమణ అని ఒక ఎస్సీసీల దళిత నాయకుడు కాళ్ళు కట్టి చేతులు కట్టి నోట్లో గుడ్డలు గుక్కి కొట్టి వీడియో తీసి పంపించారు. మనం మాట్లాడుకున్నాం శ్రీని గారు, మీరు గమనించండి. మనం రాజకీయ నాయకులం కాదు కదా, మనకు గుర్తుంటుంది.
మరి వాడు న్యాయం కావాలనుకుంటాడు కదా సార్, న్యాయం కావాలనుకుంటాడు కదా. కాబట్టి ఇవన్నీ మరి నాకైతే అంటే మరి ఇలా మాట్లాడచ్చో లేదో మరి శ్రీని గారు మీరు అడిగారు కాబట్టి ఆవేదనగా మాట్లాడుతున్నాను తప్ప నాకేదో ఇంకొకరి మీద ద్వేషం అనో, ఒక రాజకీయ పార్టీ మీద అపనమ్మకం అని, లేదా ఇప్పుడు కూటమి పార్టీ మీద కూడా నాకేమీ వ్యతిరేకత లేదు, వాళ్ళు ఏం చూడని కాదులే. కానీ అంటే కార్యకర్తలు ఇలా బాధపడుతున్నారు బాలకోటయ్య, దాని మీద ఏంటి అని చెప్పేసి అంటే ఆ పెయిన్లో నుంచి మాట్లాడుతున్నాను. కాబట్టి తప్పనిసరిగా దీని మీద మీరు అన్నట్టుగా ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి పెడితే మంచిది.
ధన్యవాదాలు సార్. మీరు చెప్పినట్టు ఇన్ని దారుణాలు అక్రమాలు జరిగినప్పుడు ఇందులో చాలా వరకు సమాజానికి కూడా తెలియదు కొన్ని కొన్ని. మీరు చెప్పినట్టు ఒక మహిళను చంపేసి వాళ్ళ భర్తకి కనీసం ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇచ్చే అమౌంట్ కూడా ఇవ్వలేదంటే ఇంకా ఈ దాని దారుణాలను ఇంకా చూస్తూ కాదు, ఖచ్చితంగా వీటి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. మరి ఆ బుక్స్ ఉన్నాయో లేదో తెలియదు, మరి ఇక కాలం మీద సమాధానం చెప్పాలి. త్వరగా యాక్షన్ తీసుకుంటే ప్రజలు కూడా హర్షిస్తారు, లేదంటే ఇంకా మళ్ళీ ఇంకో ప్రభుత్వం కోసం చూస్తారు. చూద్దాం సార్. ధన్యవాదాలు సార్.